నమస్తే. తెలంగాణ ఉద్యమకారులు మాజీ మావోయిస్ట్ Gade Innaiah arrest. So ఎందుకు ఈ అరెస్ట్ జరిగింది అని అంటే, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం Operation kagar అని చెప్పేసి అడవిలలో ఉన్న నక్సలైట్లందరినీ కూడా ఎన్కౌంటర్ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో లాస్ట్ టైం జరిగిన ఒక ఎన్కౌంటర్లో చనిపోయిన ఎవరైతే మావోయిస్ట్ ఉంటారో సో వాళ్ళ ఇంటికాడ ఒక సభ ఏర్పాటు చేస్తే ఆ సభకి వెళ్ళి సో కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా కొన్ని ప్రశ్నలు కేంద్రానికి గురిపించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే ఆ ప్రశ్నలు వేసిరో అదంతా కూడా కంప్లీట్గా ఇది కేంద్ర ప్రభుత్వానికి అఫెన్స్గా ఉంది. అక్యూజ్ అంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అక్యూజ్ చేస్తూ కొన్ని అసభ్యంగా మాట్లాడారు అని చెప్పేసి, అంటే యూజ్ చేయని అంటే ఈ విధంగా అంటే అక్యూజ్ చేసే గవర్నమెంట్ అక్యూజ్ చేసే విధంగా సో ప్రలోభ పెట్టే విధంగా మాట్లాడారు అని చెప్పేసి ఈరోజు తెల్లవారుజామున అంటే ఆల్మోస్ట్ నిన్న నైట్ నుంచే ఇటు పోలీస్ బలగాలు ఎన్ఐఏ అండ్ అలాగే పోలీస్ బలగాలు అన్నీ కూడా అటు గాదె ఇన్నయ్య వాళ్ళ ఇంటికాడ మా ఇల్లు ఏదైతే ఉంటుందో సో ఆశ్రమం, ఆ ఆశ్రమం చుట్టుపక్కల కూడా కంప్లీట్గా బలగాలు నిన్న నుంచే మోహరింపి అండ్ ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున సో వాళ్ళ ఇంట్లో ఒక్కసారిగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మఫ్టీలో ఉన్న పోలీసులు అందరూ కూడా ఒక్కసారిగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సో గాదె ఇన్నయ్యని అరెస్ట్ చేసిన పరిస్థితి. సో మనకు వచ్చిన సమాచారం ప్రకారం సో ఆల్రెడీ గాదె ఇన్నయ్యని అరెస్ట్ చేద్దామని ముందుగానే ప్లాన్ చేసుకొని సో గత నిన్న మొన్న నుంచి కూడా కంప్లీట్గా పోలీస్ వ్యాన్లు ఆ మా ఆశ్రమం, ఆ మా ఇల్లు అనే ఆశ్రమం చుట్టూ తిరుగుతూ ఉన్నాయంట. సో అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు కూడా సో మనకున్న అక్కడ ఉన్న తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి. ఆల్రెడీ 2 రోజుల నుంచి ఆ ఏరియాలో మొత్తం వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయి. అండ్ ఈరోజు మార్నింగ్ మబ్బులో కూడా 5-6 గంటల టైంలో కూడా సో వాళ్ళు అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళు ఆ టైంలో నేర్చినప్పుడు సో ఏదైనా సరే పనులు చేసుకునే టైంలో కూడా సో పోలీస్ వెహికల్ తిరుగుతున్నాయి. సో కొంతమంది పోలీసులు కూడా అక్కడిక్కడ తిరుగుతున్న పరిస్థితి. సో ఇందుకే అన్నని అరెస్ట్ చేయడానికి వచ్చిరా అని చెప్పేసి తెలియదు అని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. సో అసలు దేనికి అరెస్ట్ చేసిరు, ఏ వీడియో పైన అరెస్ట్ చేసిరు అంటే ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూద్దాం. దానికి ముందు వీడియో. సో ఈ వీడియోని బేస్ చేసుకుని అరెస్ట్ చేసిరు.
ఓడిద్దాం మనుస్మృతిని, హింసలకు వెయ్యి ఛత్తీస్గఢ్ అడవుల్లో చెట్టుకు కట్టి ఆయన శరీరంలో.
సో ఈ వీడియో ఏదైతే మన తెలుగు ఛానల్లో సో లాస్ట్ టైం మాట్లాడింది, సో ఎవరైతే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ ఖాతా రామచంద్ర రెడ్డి అలియాస్ వికల్ప్ చనిపోయిన సందర్భంగా, ఎన్కౌంటర్ అయి చనిపోయిన సందర్భంగా సో అక్కడ సుమారుగా 150 నుంచి 200 మంది ఒక సంస్కరణ సభ అనేది ఏర్పాటు చేసి సో అక్కడ ఈ విధంగా మాట్లాడారు. సో అందులో చాలా అగ్రెసివ్గా మాట్లాడిన పరిస్థితి. సో దీనిపైన ఈ వీడియోని బేస్ చేసుకొని 16 నిమిషాల 40 సెకండ్ల వీడియోని బేస్ చేసుకొని సో వెళ్ళి అరెస్ట్ చేసిన పరిస్థితి. ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీ కూడా నేను చదువుతాను మీకు. So NIA National Investigation Agency first information report under section 173 of BNSS 2023. So FIR copy ఇక్కడ మీకు కూడా చూపిస్తాను, నా ఫోన్లో ఉంది. So it was observed that a video clip was identified on the Telugu YouTube channel Mana Telugu TV. So మన వీడియో లింక్ కూడా అండ్ మీకు ఆ వీడియో కూడా చూపించినాగా నేను. So of duration of 16 minutes and 40 seconds. So ఒక video clip Telugu YouTube channel మన తెలుగు ఛానల్లో సో 16 నిమిషాల 40 సెకండ్ల వీడియోని చూసుకుని title Gade Innaiah aggressive and Amit Shah.
On Maoist encounter in footage. So Gade Innaiah is seen to have addressed a gathering organized by ABMS, a recognized frontal organization of CPI Maoist, and making remarks to support the CPI Maoist party and continue the Maoist revolution. So Gade Innaiah మాట్లాడిన మాటలు కూడా కంప్లీట్గా ఆ సభలో సో మావోయిస్ట్ పార్టీని ఎంకరేజ్ చేసే విధంగా అండ్ దాన్ని సపోర్ట్ చేసే విధంగా ఉన్నాయి అని చెప్పేసి కూడా ఎఫ్ఐఆర్ కాపీలో చెప్పాడు. ఎఫ్ఐఆర్ కాపీలో ఉన్నది. సో ఇంకా డీటెయిల్గా చదువుతున్నా. So vide of Government of India, Ministry of Home Affairs, CTCR division, order number అని వేసేసి, సో ఎంట్రీ అండ్ ఈ డేట్, సో 26/11 9:40 అవర్స్కి. సో ఈ టైంకి ఆ కంప్లైంట్ అనేది కంప్లైంట్ రైజ్ అయిందనమాట, వాళ్ళ కంప్లైంట్ వచ్చిందంట. So name, complaint information, so Mrutyunjaya Adbhuti, so father and husband name, so ఇలా కంప్లైంట్ చేసిన వాళ్ళు. So details of the known suspect and unknown accused with full particulars. So Gade Innaiah suspected and unknown accused with full particular information అని చెప్పేసి Gade Innaiah @Gade Innareddy and others అని చెప్పేసి వచ్చేసింది. First information contents. So central government had received credible information that on the occasion of funeral of Katha Ramchander Reddy. So central government credible information వచ్చింది కాతా రామచందర్ రెడ్డి సంస్కరణ సభలో. Central committee member of Maoist party one Gade Innaiah, founder of Bharat Bachao, address the funeral gathering arranged by ABMS. So అమరుల బంధు మిత్రుల సంఘం, అమరుల బంధుమిత్రుల సంఘం ఉంటుంది. సో దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా ఈ అమరుల బంధుమిత్రుల సంఘం ఈ సంస్కరణ సభ అనేది ఏర్పాటు చేసింది. A frontal organization of CPI Maoist Party in which Gade Innaiah accused the government of India and its security forces of torturing and murdering Katha Ramchander Reddy @Vikalp in the fake encounter. So ఈ వీడియోలో ఏదైతే గాదె ఇన్నారెడ్డి మాట్లాడారు కదా, సో ఆ ఇన్నారెడ్డి మాట్లాడింది ఏముందంటే, సో కంప్లీట్గా దీనికి సంబంధించి ఆ సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీ ఫోర్సెస్ పైన నింద వేస్తున్నారు. ఏంటంటే కాతా రామచందర్ రెడ్డి వికల్ప్ ఎవరైతే ఎన్కౌంటర్లో చనిపోయారో సో అతన్ని టార్చర్ చేసి చంపేసారు, ఫేక్ ఎన్కౌంటర్ చేసారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ కాపీలో మనకి రాసిరు అనమాట. ఉంది, ఎన్కౌంటర్ చేసిరు అని చెప్పేసి గాదె ఇన్నారెడ్డి చెప్తున్నారు. సో అందుకనే ఇతని పైన యాక్షన్ చేసుకుంటున్నాం అని చెప్పేసి ఎఫ్ఐఆర్ కాపీలో ఉంది. And whereas the gathering was comprised of 150 to 200 people and the speech made by Gade Innaiah during the funeral gathering is available and YouTube channel. So ఇట్లా ఈ గ్యాదరింగ్ ఏర్పాటు చేసినప్పుడు సో 150 నుంచి 200 మంది ఉన్నారు అండ్ ఈ వీడియో కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో ఉంది అని చెప్పేసి వీళ్ళు ఇచ్చారు. And whereas the speech made by Gade Innaiah was meant to execute or attempt to excite and propaganda armed rebellion subversive activities against the country. So Gade Innaiah ఏదైతే కమెంట్స్ చేసారో సో దీనికి సంబంధించి కమెంట్స్ సో ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ ని నిందించే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఎఫ్ఐఆర్ కాపీలో నమోదు చేశారు. Thereby endangering the security and integrity of India and it is intended to promote the ideology of banned terrorist organization CPI Maoist to incite people to commit unlawful acts. So Gade Innaiah చేసిన కమెంట్స్ కూడా కంప్లీట్గా సో దీనికి సిపిఐ మావోయిస్ట్ పార్టీ ఏదైతే కేంద్ర దాన్ని నిషేధిత పార్టీగా చెప్పిందో సో దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా దాన్ని పొగిడే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పారు, ప్రమోట్ చేసే విధంగా ఉన్నాయని చెప్పేసి. And whereas the above information disclose commission of offence under section 152 of Bharatiya Nyaya Sanhita Sanhita BNS 2023 and section 13 and 39 of the Unlawful Activities Prevention Act 1967 ప్రకారం వీళ్ళని అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి ఇచ్చారు. And whereas the central government is of the opinion that scheduled offence of under the National Investigation Agency Act 2008 has been committed and having regard the gravity of the offence, it is a national ramifications and the need to unearth the larger conspiracy. It is required to be investigated by the National Investigation Agency in accordance with the National Investigation Agency Act 2008. So National Investigation the agency ఏదైతే సో దీనిపైన ఇన్వెస్టిగేట్ చేయాలి అని చెప్పేసి వచ్చింది. So therefore it is excess to powerful confined under the sub section 5 of section 6 read with the 8 and read with the section 8 of the National Investigation Agency 2008. The central government has directed the National Investigation Agency to take up the investigation and afforest said case. So ఇట్లా వీళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కేసు అప్పచెప్పింది. సో దీనిపైన ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పేసి. అండ్ మనం చూడొచ్చు విజువల్స్లో కూడా. సో కంప్లీట్గా చూడండి, ఇక మా ఇల్లు ఆశ్రమం ఇది. సో పోలీస్ అధికారులకు సంబంధించి వెహికల్స్ ఇవన్నీ. సో ప్రీ ప్లాన్ Gade Innaiah గారు కూడా సో నిన్ననే హైదరాబాద్ నుంచి వాళ్ళ మా ఇల్లుకి వెళ్ళిన పరిస్థితి, మా ఇల్లు ఆశ్రమంకి వెళ్ళారు. అండ్ అలాగే నైట్ వెళ్ళారు. అండ్ ఎర్లీ మార్నింగ్ ఈ విధంగా అరెస్ట్ చేసిన పరిస్థితి చూడండి. సో ఇవే వెహికల్స్ వాళ్ళ ఇంటిపై నుంచి తీసినట్టున్నారు. రైట్. సో ఇది వస్తుంది వచ్చేలోపు. అంటే ఇట్లా ఈ విధంగా అంటే కేంద్రం చేస్తున్న దానిపైన ఎవరైతే అడుగుతున్నారో, ఎవరైతే ప్రశ్నిస్తున్నారో సో దానిపైన ఈ విధంగా అరెస్ట్ లా అని చెప్పేసి కూడా చాలా వరకు సోషల్ మీడియా మాధ్యమాలలో కొన్ని కమెంట్స్ వస్తున్నాయి, మాకు కాల్స్ కూడా వస్తున్న పరిస్థితి. అంటే ఈ విధంగా అంటే కేంద్రం Operation kagar అని చెప్పేసి సో మావోయిస్టులతో చర్చలు జరిపేది, మావోయిస్ట్ పార్టీ నుంచి లెటర్స్ అనేది వచ్చినాయి ఆల్రెడీ మనకి. చూడండి అరెస్ట్ చేసిన విజువల్స్.
అది కోర్టు సార్, మీరు చెప్పారు కదా, అడ్వకేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకున్నారు. మేడం గారు చెప్పాను.
సో ఇట్లా ఈ విధంగా ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్, తెలంగాణ ఉద్యమకారులు అండ్ అలాగే తనకి రెగ్యులర్గా టాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తే హెల్త్ కూడా మంచిగా ఉండదు. సో అలాంటి వ్యక్తిని ఈ విధంగా మాకు కంప్లైంట్ వచ్చిందని చెప్పి తీసుకెళ్లి అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి చాలా వరకు సోషల్ మీడియా మాధ్యమాల్లో అడుగుతారు. అండ్ ఇంకో వైపు Operation kagar పైన కూడా సో కేంద్రం ఏ విధంగా అయితే దానిపైన చర్యలు తీసుకుంటుందో సో దానికి వీళ్ళు మావోయిస్ట్ పార్టీ నుంచి లేఖలు కూడా వచ్చినాయి. లేదు మేము వాళ్ళకి చర్చలు జరుపుతామని చెప్పేసి మాకు టైం ఇవ్వండి అని చెప్పి చెప్పినా సరే ఎందుకు మీరు చర్చలు జరుపుతలేరు అని చెప్పేసి ప్రజా సంఘ సేవకులు కావచ్చు ఇలాంటి వాళ్ళందరూ కూడా సో అడుగుతున్న పరిస్థితి, కేంద్రం పైన అడుగుతున్న ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో చర్చలు జరపండి, చర్చలు జరపండి అని చెప్పేసి. ఈ నేపథ్యంలో సో ఎవరైతే వికల్ప్ వికల్ప్ చనిపోయిన ఫినరల్ ఏదైతే చనిపోయిన సంస్కరణ సభ ఉందో సో అక్కడ కొన్ని కమెంట్ చేసిన పరిస్థితి. ఆ కమెంట్స్ని బేస్ చేసుకుని ఈ విధంగా ఈ కంప్లైంట్ చేసి అండ్ ఈ రోజు కంప్లీట్గా ఎన్ఐఏ సో కేంద్ర బలగాలని కావచ్చు, NIA national investigation agency and అలాగే పోలీసులు అందరూ కూడా కలిసి సో ఈరోజు గాదె ఇన్నయ్యని అరెస్ట్ చేసిన పరిస్థితి. సో ఈ విధంగా అంటే సోషల్ మీడియా వేదికగా సో ఒక వీడియోని బేస్ చేసుకుని ఈ విధంగా అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి అదే సోషల్ మీడియా వేదికగా ఇదే మన తొలి కావచ్చు, కాలేజీ కావచ్చు, వాహిని కావచ్చు, ప్రెస్ టీవీ కావచ్చు, ఇట్లా చాలా ఛానళ్ళలో కూడా ప్రజలకు సంబంధించి ప్రజల కోసం చాలా వరకు వీడియోస్ కూడా వస్తాయి. సో వాటిని బేస్ చేసుకుని కూడా యాక్షన్ తీసుకోవచ్చు కదా అని చెప్పి చాలా మంది చెప్తా ఉన్న పరిస్థితి. ఎందుకంటే అరవల్లి హిల్స్ పైన కూడా నడుస్తుంది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఒక పెద్ద చర్చ ఆరవల్లి హిల్స్. సో దాన్ని ఏ విధంగా తీస్తారు, ఏ విధంగా గవర్నమెంట్ ఈ విధంగా యాక్షన్ తీసుకుంటారని చెప్పి దానిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో దానిపైన ఎందుకు మాట్లాడరు? చాలా మంది భూమి, తెలంగాణ భూమి అంతా కూడా అన్యాక్రాంతం అయిపోతుంది, వీళ్ళు కబ్జాకారులు, వీళ్ళు కబ్జా ఎత్తురు అని చెప్పేసి, రియల్ ఎస్టేట్ అంతా ఆగమాగం ఎత్తురు అని చెప్పి ఈ విధంగా చాలా వరకు కూడా ఇటు గవర్నమెంట్ తీసుకుంటున్న యాక్షన్స్ పైన అండ్ గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యల పైన కూడా చాలా సందర్భాలు వీడియోలు చేసిన పరిస్థితి. సో వాటిని తీసుకుని ఎందుకు మీరు వాటిపైన యాక్షన్ తీసుకోరు? ఈ విధంగా ఎవరైతే మేము కూడా వ్యతిరేకమే. సో ఇక్కడ మేము మాట్లాడుతున్నాం కాబట్టి ఈ విధంగా మావోయిస్టులు చేసే పనులకు కావచ్చు, వాళ్ళు చేసే ఎన్కౌంటర్లు కావచ్చు, వాళ్ళు చేసే దాడులకు కావచ్చు, హింసకి మేము కూడా వ్యతిరేకమే. అట్ the same time కేంద్ర ప్రభుత్వం కూడా హింస చేయొద్దు కదా. సో వాళ్ళు శాంతి చర్చలు చేస్తా అన్నప్పుడు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి సో కేంద్ర ప్రభుత్వం ఎందుకు వింటలేదు, సో కేంద్రం ఎందుకు వాళ్ళతో చర్చలు జరుపుతలేదు? ఇటు బండి సంజయ్ కావచ్చు, ఇంకోళ్ళు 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 వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎందుకు చర్చలు జరుపుతలేరు అని చెప్పేసి అడిగిన పరిస్థితిలో సో ఈ విధంగా యాక్షన్ తీసుకుంటారు, ఈ విధంగా వాళ్ళని అరెస్టులు చేస్తారా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్న పరిస్థితి. సో చూద్దాం ఇంకా ఇప్పటికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ఈ రోజు 10:30 ప్రాంతంలో, సో పొద్దున 10:30 ప్రాంతంలో మా గాదె ఇన్నయ్య గారిని అరెస్ట్ కస్టడీలోకి తీసుకొని అరెస్ట్ చేసి ఇక్కడ నాంపల్లి కోర్టులో ప్రవేశపెడతామని చెప్పి చెప్పారు. సో కొన్ని రోజులు ఇంకా రేపు తెలుస్తుండొచ్చు, ఈరోజు సండే కాబట్టి కోర్టు క్లోజ్ ఉంటుంది. సో రేపు చూద్దాం మనం ఏమొస్తుంది ఇన్ఫర్మేషన్ ఫర్దర్గా.